నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా హస్బెండ్ అయితే చేపలు తీసుకొచ్చి ఇంకా వీడియో షూట్ చేద్దామని అయితే షూట్ చేస్తున్నాను.
వచ్చిండ్రు.
మా హస్బెండ్ అయితే చేపల్ని మంచి నీట్గా కడుగుతున్నాడు. ఆల్రెడీ సిరిసిల్ల నుండే తీసుకొచ్చిండు, బట్ కాకపోతే బ్లడ్ ఉంటుంది కదా ఫిష్కి, అదంతా క్లీన్ చేస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ పనిలో తానుంటే మా చిన్నోని పనిలో వాడున్నాడు.
ఇంకా ఉప్పు వేసి
తాను ఉప్పు వేసి కడిగిన కొద్దీ వాడేమో వాటర్ పోసి ఉప్పునంతా పోగొడుతుండు. ఇంకా అట్లనే 2-3 సార్లు చేసిండు వాడైతే. ఇంకా నాకు నచ్చిన స్టైల్లో చేపల కర్రీ చాలా ఈజీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
అంతే.
ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇంకా మనం
కర్రీ చేస్తామనే ముందే చింతపండు అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి.
నాకు తెలిసి ఈ ఫిష్ కర్రీలో టేస్ట్ వచ్చేసి జీలకర్ర ఇంకా మెంతులది. ఎందుకంటే జీలకర్రని మెంతులను చక్కగా వేంపుకొని పౌడర్ చేసుకొని వేస్తాం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వాటిని వేంపేటప్పుడే అదో రకమైన సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది జీలకర్ర వేయిస్తేనైతే. నేను అప్పుడెప్పుడో డబ్బాలో మెంతులు ఒక కవర్లో వేసి డబ్బాలో అయితే పెట్టేసిన, ఎవరో తెలీదు, బట్ కాకపోతే లవంగాలు, ఇలాచీలు, సాజీరా, ఈ మెంతులు అన్నీ ఒకటైపోయినాయి. మా హస్బెండ్ ఇంతకుముందుకి షాప్కి వెళ్ళి జీలకర్ర అయితే తీసుకొచ్చిండు. మెంతులు ఉన్నాయని చెప్పి అయితే చెప్పలేదు తనకి. డబ్బా ఓపెన్ చేసి చూసేసరికి అన్నీ ఒకటైపోయినవి.
ఇంకా వాటినైతే ఒక్కొక్కటిగా ఏరి మళ్ళీ పెనం పైన వేసి వేంపాను. అయితే జీలకర్ర మెంతులు రెండు ఒకేసారి వేంపుదాం అనుకున్నా, బట్ కాకపోతే ఇవన్నీ కలగలిసిపోయినాయి కాబట్టి ఒక్కొక్కటి తీసి తర్వాత వేంపాను. జీలకర్ర కొంచెం మెంతులు కొంచెం వేంపుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేయొద్దు, చేదొస్తుంది కర్రీ.
మనకి అవి ఫ్రై అయినాయా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే, అవి వేగిన తర్వాత చక్కటి సువాసన అయితే వస్తుంది. మనకు ఆల్మోస్ట్ అవి మంచిగా దోరగా వేగిపోయినట్టే. ఎక్కువ వేంపినా చేదొస్తాయి, వేంపకపోయినా చేదొస్తాయి. మామూలుగా అయితే వేంపుకోండి, చాలా బాగుంటుంది.
అవునబ్బా, మీలో ఎంతమందికి నాన్ వెజ్ అంటే ఇష్టం? ఆ నాన్ వెజ్లో మళ్ళీ ఫిష్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? ఫిష్ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే నా పెళ్ళి కాకముందుకు ఫిష్ అంటే ఫేవరెట్. అది ఏదైనా సరే, కర్రీ అయినా సరే, ఫ్రై అయినా సరే. నేను పెళ్లి చేసుకొని మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఫిష్ అంటే కొద్ది రోజులు నచ్చలేదు. ఎందుకంటే మా మామయ్య
రోజు తీసుకొచ్చేటోడు, రోజు చూసింది ఏదైనా సరే బోరు కొడుతుంది కదా, అంటే తినే వాటివి మాత్రమే నేను చెప్పేది.
మనకి ఎంత ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ అయినా సరే రోజు తినాలి అని అంటే రోజు తినలేమండి, అది ఎంత ఇష్టమైనా సరే. ఏమంటారు, నేను చెప్పింది నిజమేనా కాదా? ఇంకా ఇక్కడ ఆనియన్స్ని అయితే సిలిండర్ పైన నేను కాల్చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది కూడా కాల్చి వేసుకుంటే. కొందరు పచ్చివి కట్ చేసి వేస్తారు, బట్ కాకపోతే టేస్ట్ ఇట్లా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
మనం
ఈ చింతపండుతో నార్మల్గా అందరం ఫిష్ కర్రీ చేసుకుంటాం, బట్ కాకపోతే చింతకాయతో ఎప్పుడైనా ట్రై చేసిర్రా? ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చింతకాయతో నేను చెప్పేది, చింతపండుతో అయితే కాదు. చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఆనియన్స్ని అయితే చక్కగా కాల్చుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కాల్చుకున్న ఆనియన్స్ ఇంకా మెంతులు జీలకర్ర వీటన్నింటినైతే మంచిగా నూరుకోవాలన్నమాట.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది ముందే దంచి పెట్టుకొని ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటారు. అట్లా వేసుకుంటే అంత పెద్దగా టేస్ట్ ఏమి ఉండదు. ఇప్పుడు అందరికీ బద్ధకం అయిపోయింది, అందరం అట్లనే చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. కానీ ఎప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను అన్నింటినీ అప్పటికప్పుడే దంచి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ చింతపండు మనం ముందే నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జునంతా చక్కగా పిసుక్కున్న తర్వాత అందులో నుండి మనం ఎందులో అయితే వండుదామని అనుకుంటామో ఆ బగోన్లో అయితే పోసేసుకోండి మొత్తం అంతా.
ఇంకా చింతపండు గుజ్జునైతే మొత్తం మనకి ఎంత సరిపోతుందో అంత పోసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ లేదంటే 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకోండి, అంటే మీ ఇంట్లో ఉండే మందిని బట్టి.
నేనైతే ఇక్కడ 1 గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. మా చింతపండు అయితే చాలా పుల్లగా ఉంటుంది, అందుకోసం నేను కొద్దిగానే పోసా చింతపండు గుజ్జు రసం అయితే. ఇక్కడ నేను అప్పటికప్పుడే దంచుకున్నా చెప్పినా కదా మీకు ఇందాకనే, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్, ఇంకా జీలకర్ర మెంతుల పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇందులో జీలకర్ర మెంతుల పేస్ట్ అయితే ఇప్పుడే వేయొద్దు, పక్కన పెట్టేసుకోండి. ఫిష్ వేసిన తర్వాతనైతే వేసుకోవాలి. ఇంకా 2 స్పూన్స్ పసుపు అయితే వేసుకోండి.
ఇంకా 3 స్పూన్స్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మా కారం ఎక్కువ కారం ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియోలలో కూడా చాలాసార్లు చెప్పిన, మేము కారం కూడా మంచిగా తింటాం, అందుకే 3 స్పూన్స్ అయితే వేస్తున్నాను కారం.
3 స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. చూసి అయితే వేసుకోండి ఉప్పు, ఎందుకంటే ఎక్కువ అయితే తినలేము, తక్కువైనా బాగోదు. చూసి అయితే వేసుకోండి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోండి చేతితోనే, మరీ స్పూన్తో ఏం కలపనవసరం లేదు. చేతితో కలిపితే చక్కగా కలిసిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చక్కగా అంతా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ 4 స్పూన్ల ఆయిల్ అయితే పోస్తున్నాను. చాలా బాగుంటుంది ఆయిల్తో కూడా ఈ కర్రీ, ఎందుకంటే కౌసు కదా, ఆయిల్ తక్కువగా పోస్తే అంత పెద్దగా బాగుండదు. అందుకే 4 టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నాను.
ఇంకా ఇప్పుడు ఏముందండి, డైరెక్ట్గా సిలిండర్ అంటు పెట్టేసి పొయ్యి పైన పెట్టేస్తే అది చక్కగా మొత్తం అంతా మరిగిపోవాలి. మరిగిపోయేటప్పుడైతే మనకి స్మెల్ వస్తుంది, దగ్గరగా వస్తుంది కొంచెం కర్రీ కూడా. అప్పుడు మనం ఈ ఫిష్ ముక్కల్ని వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా నాకైతే వీటిని చూసేసరికి అయితే ఒక ఆలోచన వచ్చింది, ఒక 4 ఫిష్ ముక్కలు తీసి పక్కన పెడితే మా పిల్లలిద్దరికీ ఫ్రై చేసి ఇవ్వచ్చు కదా అని చెప్పి, అందుకే ఒక 4 అయితే తీసి పక్కనైతే పెట్టేసిన, వాళ్ళకి ఫ్రై చేసి ఇద్దామని చెప్పి. ఫస్ట్ 2 పెట్టిన, మళ్ళీ తర్వాత 2 తీసిన, అది కెమెరాలో మీకు చూపించలేదు, తీసేసి అయితే పక్కన పెట్టేసిన. ఇక్కడైతే మంచిగా పులుసు అయితే మరిగిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఫిష్ ముక్కలన్నింటినీ వేసుకొని ఒక్కసారి మాత్రమే కలుపుకోండి, ఇంకా మిగతా టైంలో కలపొద్దు. ఊకే చెంచా పెట్టేసినామంటే ముక్క అనేది విచ్చుకుపోతుంది, అంత పెద్దగా బాగుండదు. మనకి ఆ ముక్కుడికి అయితే కడాయిలు ఉన్నాయి కదా పట్టుకోవడానికి, వాటిని బట్టి తిప్పితే సరిపోతుంది. స్పూన్ అయితే ఊక పెట్టొద్దు ఫిష్ కర్రీలో, మనం ఎప్పుడు చేసినా సరే ముక్క విచ్చుకోపోకుండా మనం ఇట్లా చుట్టూ లేపి తింపినామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఇందాక దంచి పెట్టుకున్న మసాలా అయితే ఉంది కదా, అది వేసేసుకోండి. ఇంకా నేను కొద్దిగా గరం మసాలా కూడా వేసానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఈ ఒక్క మసాలా అయితే సరిపోతుంది, కానీ ఉంటేనైతే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నిజానికి మీకు ఒక ముచ్చటనైతే చెప్పాలబ్బా, మీకు ఈ కర్రీ వీడియోలో చూస్తే అంత
టెంప్టింగ్గా ఏం కనిపించట్లేదు, బట్ కాకపోతే అది నా ఫోన్ కెమెరా ప్రాబ్లం అండి. ఈ ఫోన్ ఎంత మంచిగా తీసినా వీడియో ఎంత మంచిగానే వస్తుంది అంతే. ఇంకా క్లారిటీ కావాలి అనుకుంటే ఇంకా నేను వేరే మొబైల్ తీసుకున్న తర్వాతనే వస్తుందేమో. ఇందులో కరెక్ట్గా కనిపిస్తలేదు కానీ బయట నిజంగా చాలా బాగుంది కర్రీ, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికి నా స్టైల్లో fish curry ఎలా ఉంది, నచ్చిందా? సింపుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి అబ్బా ఎంత బాగుందో కర్రీ, చూస్తేనే తినాలి అనే విధంగా ఉంది కదా. ఇంకా మా పిల్లలిద్దరికీ అన్నం పెట్టేసి కర్రీతో అయితే తినిపించిన. ఇంకా చూసిన వాళ్ళకి వీడియో నచ్చితే మర్చిపోకుండా అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ అందరూ. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా వచ్చిన వాళ్ళైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తా. అంతవరకు సెలవు మరి, ఉంటా ఇంకా. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.